ప్రతి ఏడాది శ్రావణ మాసం చివరి శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. కాగా వరలక్ష్మి వ్రతానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ వ్రతాన్ని పెళ్ళైన ఆడవాళ్ళు చేస్తారు. ఈ వ్రతం వల్ల ఇంటిల్లపాది ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారని నమ్మకం. వరలక్ష్మి వ్రతంతో అమ్మవారి అనుగ్రహం పొందితే కష్టాలన్నీ తీరిపోయి సౌభాగ్యం, ఆనందం, సుఖ సంతోషాలు కలుగుతాయని ప్రజలు నమ్ముతారు. అయితే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కావడంతో మన తెలుగు సెలబ్రిటీలు తమ భక్తిని చాటారు. ఇంట్లో వరలక్ష్మి పూజ చేసుకోవడం, గుళ్ళకు వెళ్ళడం వంటివి చేశారు. ఇక వీటిని నెట్టింట్లో షేర్ చేయడంతో ఆ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని మనం కూడా ఓ లుక్ వేసేద్దాం. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.